అనకాపల్లి ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి గురు పూజోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి వంగలపూడి అనిత.
పాల్గొన్న అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అండ్ అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, హోంమంత్రి వంగలపూడి అనిత గురువులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మంచి విద్యార్థిగా మార్చేదే విద్య. టీచర్స్కు సమాజంలో గౌరవం ఇవ్వాలి. పిల్లల జీవితాలు రాజకీయాలకు ముడిపెట్టవద్దని మంత్రి లోకేష్ పదే పదే చెబుతారు. గత ప్రభుత్వంలో పిల్లల బ్యాగులు, బట్టలపై కూడా జగన్ ఫోటోలు ఉండేవి. ఎన్డీఏ ప్రభుత్వంలో మాత్రం పిల్లలు బ్యాగులు, బట్టలపై సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఫోటోలు పెట్టాము. పిల్లలు చదువులు భారంగా ఉండకూడదు, వినోదంగా సంతోషంగా ఉండాలి.